Welcome to MAARPU TV. నెల్లూరులో నల్లపురెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఇంటిపై దాడి. నిన్న రాత్రి అకస్మాత్తుగా ఒక 60-70 మంది పైగా కొంతమంది దుండగులు నెల్లూరు మాజీ ఎమ్మెల్యే సీనియర్ నాయకులైనటువంటి ఆయన ఇంటి మీద దారుణంగా దాడి చేశారు. ఆయన ఇంట్లోని వస్తువులు అన్ని చెల్లాచెదరు చేశారు. ఆయన కార్లు కూడా రెండు ధ్వంసం చేశారు. అందులో ఒక కారుని ఎత్తిపడేశారు. రాత్రి 7-8 ఆ సమయంలో వచ్చారంట చాలామంది. ఇది చాలా దారుణమైన సంఘటన. ఇప్పటిదాకా సోషల్ మీడియా వాళ్ళ మీద, కార్యకర్తల మీద, వాళ్ళ మీద దాడి, సర్పంచుల మీద వాళ్ళ మీద దాడి చేయడం చూసాం. కానీ ఇలా ఇళ్ల మీదకి వచ్చేసి డైరెక్ట్గా మాజీ ఎమ్మెల్యే, పైగా ఎంతో ఘన చరిత్ర ఉన్నటువంటి వంశం వాళ్ళది. అలాంటి వాళ్ళ ఇళ్ల మీద కూడా ఆయన వచ్చేసి ఇలా దౌర్జన్యం చేస్తుంటే ఎక్కడికి దారి తీస్తుందో అని చెప్పేసి ఆందోళన చెందుతున్నారు. దీనిపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు.